Rohini ఛానల్ చూసే వారందరికీ, చూడబోయే వారందరికీ ఈరోజు విశేషమైనటువంటి మీకు భగవద్ దర్శనం కలిగిస్తాను. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈరోజు మేము తో వెంకటాపురం అనే గ్రామంకి వచ్చినామండి, ఊరికి వచ్చినాము. ఇక్కడ అంటే చెట్టులో సాక్షాత్తు వెంకటేశ్వరుడే వెలిసిండన్నట్టు అది చూడడానికని మేము వచ్చినాము. మేము అటు నుండి అంటే అహరి దగ్గర, అహరి నుండి దాదాపుగా ఒక రెండు గంటల ప్రయాణం కావచ్చు. అక్కడ నుండి ఇక్కడికి వచ్చినామన్నట్టు మీకు ఈ తో వెంకటాపురం వెంకటేశ్వరుడి దర్శనం భాగ్యం కలిగించుకుందామని మనం అందరము. ఓకేనా? ఇదంతా దట్టమైన అడవి, ఎంత చక్కటి వాతావరణము, ఎంత చక్కగా ఉందో. గలగల పారే చిన్న నీటి పాయ. అక్కడ కుండాలని కుండాలు ఉన్నాయట. ఇంకా మేము వెళ్ళలేదు, అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను. ఇక్కడ సప్తకుండాలలో చప్పట్లు కొడితే నీళ్లు పైకి వస్తాయట. శాంతంగా ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఐదు నిమిషాలు అలాగే ఉంటే ఆ నీళ్లు కిందికి వెళ్ళిపోతాయట. ఎంత విచిత్రమైనటువంటిది మన భారతదేశంలో ఇటువంటివి అమూల్యమైన అంటే దైవ కార్య దేవుడికి సందర్భించిన అంటే దేవుడు దేవుడు ప్రాచీన కాలం కూడా ఆధ్యాత్మికమైనటువంటి మనం చూడనట్టు. ఇది చూసండి, ఇది చిన్న ఇది కాంతాయ నిధియే నిధియే వెంకటనివాసాయ శ్రీనివాసాయ కళ్యాణ నిధే నిధేర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోష్పదీకృతవారషిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే నీలాత్మజం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతః ఆజాడ్యం వాక్పటుత్వం చ హనుమాత్ స్మరణాద్ భవేత్. శ్రీయకాంతాయ కళ్యాణనిధి నిధియేర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం శ్రీయకాంతాయ కళ్యాణనిధి నిధియేర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ కళ్యాణనిధి నిధేర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
दाखवले का नैवेद्य? हा खालचा आहे पण मागचा कोणता? हा किंदा కూడా తీయ.
శ్రీయకాంతాయ కళ్యాణ నిధి నిధియేతినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. భగవంతా వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద గోవింద. ఇక్కడ చిన్న మూర్తులు ఉన్నాయి చూడండి, శిలలు అన్నట్టు. ఈ శిలలు ఇక్కడ ఇగో నాగేంద్రుడు, వెంకటరమణుడు, మళ్ళా తర్వాత ఇంకొక దేవుడు, వీళ్ళందరూ కూడా ఇక్కడ వెలిసినటువంటిదట. ఇది దాదాపుగా రెండు వందల సంవత్సరాల కిందటి నుండి ఉన్నాయట. రెండు వేల సంవత్సరాల, రెండు వందలు కాదట, రెండు వేల సంవత్సరాల నుండి. కానీ ఇప్పుడు ఇప్పుడు ప్రాచీన్యత పొందుతున్నది అన్నట్టు. ఈ భక్త చూశారండి, ఎంత సాదా, ఎంత అంటే భక్తి భావనతోటే ఇక్కడ మనకి ఇక్కడ రాగానే రాగానే అలౌక్యమైనటువంటి ఆనందం ఏర్పడుతుంది అన్నట్టు అనుభూతి కలుగుతుంది. ఎంత చక్కగా ఉన్నాడు వెంకటేశ్వరుడు భగవంత. ఈ చెట్టు చూశారు కదండి, ఈ చెట్టులో ఈ చెట్టులోనే ఇక్కడ వెలిసిండట. అయితే ఈ మూర్తులు ప్రతిష్టాపించినాయనట. చూసారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో కింద ఉన్నటువంటి మళ్ళీ ఒకసారి మీకు దర్శన భాగ్యంని కలిగించే ప్రయత్నం చేస్తాను. ఇతను ఇతను ఈ వెంకటేశ్వరుడు అన్నట్టు. వెంకటేశ్వరుడు సాక్షాత్తు సాక్షాత్తు వెంకటేశ్వరుడు భగవంతా. శ్రీయకాంతాయ కళ్యాణ నిధి నిధేతినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీయకాంతాయ కళ్యాణ నిధి నిధేతినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, ఆపద్బాంధవ గోవింద, అనాథ రక్షక గోవింద. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? భక్తులందరూ కూడా ఇంత చక్కగా దర్శనానికి వస్తున్నారు. వచ్చి మన మన కోరికలు, మన కష్టాలు, సుఖాలు మనం ఎవరికి చెప్పుకుంటామండి? ఆ భగవంతునికి చెప్పు చెప్పుకుని సుఖం చెప్పుకునుడు, దుఃఖంని హరించుడని ఆ భగవంతుని వేడుకొనుడు. మనం ఎవరికైనా కష్టం సుఖం మన వాళ్ళు అనుకొని ఎవరికైనా చెప్పినా నవ్వుల పాలవుతాం. కానీ భగవంతుడు మాత్రం ఓపిగ్గా మనందరివి విని మనకు అన్నీ మంచి జరిగేటట్టు జరిగేటట్టు చేస్తాడు. మంచి వాళ్ళకైనా చెడు అయినా ఆ భగవంతుడు అందరికీ మేలే చేస్తాడు అన్నట్టు. ఓకేనా? Thank you తండ్రి. భగవంత భక్తవత్సల, నీ వీడియో తీస్తున్న తండ్రి, అందరికీ చేరాలి, అందరు చూడాలి అన్న భావనతోటి వేరే ఏమి లేదు తండ్రి. భగవంత భగవంత వెంకటరమణ గోవింద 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 గోవింద. దండకారణ్యంలాగా దట్టమైన అడవి. ప్రకృతి ఎంత భగవంతుడు మనకి ఎన్ని రకాలు ఎన్ని తీర్ల ఇచ్చిండు ప్రకృతి వాడుకోవడానికి, మనం ఉపయోగించుకోవడానికి అన్ని విధాలా కూడా ఎంత చక్కగా ఆనందం ఈ ప్రకృతి ఒళ్ళో ఉండి ఈ ఆస్వాదించడం ఎంత చక్కగా అనిపిస్తుందో. సప్తకుండాల దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ చప్పట్లు కొడితేనట నీళ్లు పైకి వస్తాయట ఆ కుండలంలో విశేషము. మళ్ళీ చప్పట్లు ఆపేస్తే నీళ్లు శాంతంగా ప్రశాంతంగా అట్లనే ఉంటాయట. చూద్దాం మనం, పదండి. చూసారా ఎంత స్పీడ్గా ఎంత గట్టిగా చప్పట్లు కొడితే అంత బుడగలుగా పైకి వస్తున్నాయి నీళ్ళు. అరే రామ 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 రామ.
लहान नदी आहे कोणता घ्या
పోయిన పాము అనుకుంటున్నారు కావచ్చు, ఎందుకంటే సేమ్ అట్లాగనే ఉన్నది. కానీ ఇది ఈ అడవిలోనే ఉన్నటువంటి కట్టే అన్నట్టు, చిన్న కట్టే, కానీ ఎంత పాము మాదిరిగానే. ఇక్కడ విచిత్రమైనటువంటి చెట్లు అవి కుందేళ్ల లెక్క, తర్వాత గడ్డ లెక్క, తర్వాత పుంగి లెక్క ఇట్లా ఉన్నాయండి కట్టెలు. ఈ చెట్ల అని అనుకొని తీగలు పాకినటువంటివి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Garden pillar కనబడే.